శకుని దుర్యోధనుడు కలిసి పాండవులను చంపడానికి ఒక ప్లాన్ వేస్తారు. ఆ విషయం ధృతరాష్ట్రుడికి చెబితే ఏం చేసినా చేతికి నిప్పు అంటకుండా చెయ్యాలని చెబుతాడు. ఒకరోజు ధృతరాష్ట్రుడు పాండవులని పిలిచి రాజుకుండవలసిన మొదటి లక్షణం తమ రాజ్యంలో ప్రజలు ఎలా ఉన్నారు అని తెలుసుకోవాలి అని చెప్పి, కొన్ని నెలలు వారణాసిలో ఉండండి. వారణాసిలో మహాశివోత్సవం జరగబోతోంది. ఆ ఉత్సవమయ్యాక మీకు రాజుగా పట్టాభిషేకం చేస్తానని చెబుతాడు. అక్కడ మీకోసం అద్భుతమైన భవనం కట్టించాను అని చెబుతాడు. పాండవులందరూ దీనిని ప్రేమతో చెప్పిన మాటలుగా భావించి అంగీకరిస్తారు. వారు బయలుదేరే ముందు విదురుడు ఒక హెచ్చరిక ఇస్తాడు. ఒక ఎలుక పిల్లినుంచి తప్పించుకోగలదు, పులినుంచి కూడా తప్పించుకోగలదు. కాని దాని గూడు చుట్టూ నిప్పంటిస్తే ఎక్కడికీ పారిపోలేదు, అది కాళీ మాడిపోతుంది. ఆ మాటలకు అర్థం ఏంటో వాళ్లకు అర్థం కాలేదు. పాండవులు కుంతితో కలిసి వారణాసికి బయలుదేరారు. నిజానికి ఆ మందిరం నెయ్యి, కర్పూలం లాంటి మండే పదార్థాలతో తయారు చేసున్నారు. ఆ విషయం పాండవులకి తెలియదు. ఒకరోజు అర్జునుడు ఆ భవనం పైభాగంలో నడుస్తూ వెళ్తున్నాడు. అక్కడే ఒక భారీ చెక్కముక్క నేలపై పడుతుంది. అర్జునుడు ఆశ్చర్యంతో ఆగి ఆ చెక్క ముక్కని చేతితో తీసుకునే లోపే కరిగిపోతుంది. అది నెయ్యి, కర్పూరం లాంటి వాసన ముక్కును తాకుతుంది. అయితే అర్జునుడు షాక్ అవుతాడు. ఇది చెక్క కాదు, ఇది మొత్తం లక్కగృహం. నిప్పు వేస్తే క్షణంలో కాలిపోతుంది. అతని కళ్ల ముందే విదురుడు చెప్పిన మాటలు గుర్తుకు వస్తాయి. అర్జునుడు వెంటనే ఈ విషయం పాండవులకు చెబుతాడు. వాళ్ళు నిప్పు పెట్టే వరకు వేచి ఉండలేం, మనమే ముందుగా తప్పించుకునే మార్గం చూడాలి. అలా పాండవులు లక్కగృహం కింద భాగం నుంచి ఒక పెద్ద సొరంగ మార్గం తవ్వడం ప్రారంభిస్తారు. కొంత సమయం తర్వాత భవనం చుట్టూ నిప్పు పెడతారు. అగ్ని వేగంగా వ్యాపిస్తూ గృహం మొత్తం ఎర్రగా మారుతోంది. భవనం లోపల ఎక్కువ పొగరావడం వల్ల పాండవులు కళ్ళు తిరిగి పడిపోతారు. బయట నుండి చూస్తున్న దుర్యోధనుడు, ప్రజలు అందరూ ఇక పాండవులు చనిపోయారు అని అందరూ నమ్ముతారు. లోపల స్పృహ కోల్పోయి పడిపోయిన పాండవులు నిజంగా చనిపోయారా లేదా అనేది తర్వాత భాగంలో చూద్దాం.